అబుదాబి మరియా ఐలాండ్. ఈ Rotana hotel first first Abu Dhabi mall అంటే ఇదే. సైడ్ ఏమో ఒక సైడ్ ఏమో హోటల్, ఆ రెండు బిల్డింగ్ మయం కనపడేదే అబుదాబి మాల్. అబుదాబిలోనే ఫస్ట్ ఫస్ట్ మాల్ అది. ఇప్పుడు ఈ జరగబోయే అన్నీ కొత్త కొత్తవి ఇవన్నీ. ఒకప్పుడు ఈ బ్రిడ్జి, ఈ అబుదాబి మాల్ వెనకాల ఏమి ఉండేది కాదు, ఇలాగే సముద్రం ఉండేది ఇదంతా. ఇదంతా పూర్తి చేసి మూడు ల్యాండ్లు చేశారు. అల్రీమ్ ల్యాండ్, మరియా ల్యాండ్, ఇంకోటి ఏదో ల్యాండ్ ఉంది. ఇది ఈ ఇప్పుడు నేను ఉండే యాక్చువల్గా ఇప్పుడు మరియా ల్యాండ్, దీనికి అటు పక్కన కొంచెం రీమ్ ఐలాండ్. అబుదాబి పాత సిటీ అంతా అదే. ఇప్పుడు ఈ బ్రిడ్జిలన్నీ కొత్తవే, ఈ బ్రిడ్జీలు ఇవన్నీ కొత్తవే. దానికి స్ట్రైట్గా కనపడితే మీకు వెళ్ళేదే అది మీనా పోర్ట్. యాక్చువల్గా ఇప్పుడు మీనా పోర్ట్ అయితే లేదు, అంటే టూరిస్టుల కోసమే ఉంచారు కేవలం. రోజ్ వుడ్ బిల్డింగ్ ఇదే క్లివ్ల్యాండ్. అమెరికాలో ఉండే హాస్పిటల్ ఏదంటే ఇదే. అమెరికాలో క్లివ్ల్యాండ్ అలాగో అదే అమెరికా డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడికి వచ్చి అబుదాబిలో క్లీవ్ల్యాండ్. దీని డిజైన్ అద్భుతం. ఒకటేమో అడ్డంగా కట్టాడు బిల్డింగ్, దాని మీద మళ్ళీ నిలువుగా కట్టాడు, కిందేమో బేస్మెంట్ ఇలాగా. అబుదాబి మాల్ కోసం కి వెనకాల మాట ఇది. అబుదాబి మాల్ ఏమో ఫ్రంట్లో ఉంటుంది, మయంగా ఏమో ఈ సముద్ర పాయ ఉన్నది. ఈ సముద్ర పాయ దీన్ని ఆనుకొని ఈ క్లీవ్ల్యాండ్ హాస్పిటల్ అన్నమాట, అమెరికన్ హాస్పిటల్. చాలా బ్రహ్మాండమైన హాస్పిటల్, ఇరవై రెండు అంతస్తుల్లో ఉంటుంది. ఉన్న చిన్న సముద్రపాయ ఇది. దీన్ని ఎంత డెవలప్ చేశారంటే అబ్బో, సముద్రం అనేది ఒడ్డు అనేది లేకుండా చేశారు మొత్తం.